అయితే ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది. ఈ యుద్ధం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మనకు న్యూస్ వచ్చింది. జ్యోతి మల్హోత్రా అనే ఒక YouTube channel, travel with Jyothi అని చెప్పి ఒక ట్రావెలింగ్ ఛానల్ మీద తను చేస్తుంది. అయితే ఈమె గారు చేసేది ఏంటంటే, మన భారతదేశంలో ఇండియన్ ఆర్మీ ఎక్కడైతే మనది గుడారాలు మనకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో, సెన్సిటివ్ సీక్రెట్స్ ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి మీద ట్రావెలింగ్ చేసేసి ఆ వీడియోలను తీసుకుపోయి పాకిస్తాన్ ఏజెంట్కి చూపియడం, దాని తర్వాత వాళ్ళు కమిషన్ రూపంలో ఈమెకు అధిక మొత్తం అమౌంట్ పంపించడం జరుగుతుందన్న. మళ్ళీ ఇంకొకటి, అక్కడ ఉన్న పాకిస్తాన్తో ఈమె ప్రేమాయణం. దాని తర్వాత ఇక్కడ మన ఇండియాకి ఏవేవైతే శత్రు దేశాలు అయితే ఉన్నాయో, ఒకటి పాకిస్తాన్, తర్వాత బంగ్లాదేశ్, తర్వాత చైనా, తర్వాత ఇండోనేషియా, ఇలాంటి కొన్ని ఒక 7-8 దేశాలు తిరిగి అక్కడున్న మొత్తం కంప్లీట్గా ఆమె తీసుకొని వచ్చేసి ఇక్కడ పాకిస్తాన్ ఈ ఏరియా చాలా మంచిది, సో ఇట్లా అట్లా అని చెప్పేసి వీడియోస్ ఈమె గారు చేసే నిజాలు మనకు బయటపడ్డాయి. ఇటువంటి లుచ్చన దేశ ద్రోహులను ఖచ్చితంగా ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఎట్లా శిక్షించాలి? ఈమె డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా ఇటువంటి దేశద్రోహులను ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా గన్ను పెట్టి షూట్ చేసి పారేశారు. ఎందుకు నేను చెప్తా, దాదాపుగా మన భారతదేశంలో 138 కోట్ల మంది జనాభా ఉన్నారు. తన ఒక్క స్వార్థం కోసము, తన సంపాదన కోసము ఈ దేశాన్ని అమ్మి 138 కోట్ల మందికి అన్యాయం చేస్తుంది. ఈమె ఒక దేశద్రోహి. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఈమె ఒక దేశద్రోహి. ఇటువంటి ద్రోహులను మన ఇండియన్ గవర్నమెంట్, మన భారతదేశం కఠినంగా శిక్షించాలి, ఈమెను చంపేయాలి 100%. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నేను ఏదైతే అనుకుంటున్నా అది మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ కొట్టండి, ఒక 10 మందికి షేర్ చేయండి. ఇటువంటి దేశద్రోహి మన భారతదేశంలో ఏవైతే జరుగుతున్నాయో అన్నిటిని వీడియోలో తీసుకుపోయి పాకిస్తాన్కి షేర్ చేసి, పహల్గామ్ కంటే ముందు పహల్గామ్ ఉగ్రదాడి ఎప్పుడైతే జరిగిందో ఆ ఉగ్రదాడిలో ఖచ్చితంగా టార్గెట్ హిందువులే ఒక టార్గెట్. ఆ ఉగ్రదాడి టైంలో ఈమె పాకిస్తాన్లోనే ఉండడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్న ఒక ఏజెంట్, ఐఎస్ఐ అనే ఒక ఏజెంట్తోని ఈమె కుమ్మక్కయి ఇక్కడ ఉన్న విశేషాలను, వింతలను తీసుకుపోయి అక్కడ అమ్ముకున్నది. మహానుభావురాలు. ఇసోంటి పనికి మాలిన దాంట్లను చంపి పడదొబ్బాలి. హెచ్ఆర్సి అని చెప్పేసి మన ఇండియాలో ఉండే హెచ్ఆర్సి, హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది వీళ్ళను చంపకూడదు, వీళ్ళని ఇట్లుంచాలి అట్లుంచాలి, కోటి మందిని చంపినా సరే కానీ ఇటువంటి వాళ్ళని శిక్షించొద్దు, జైల్లో వేసి ఏదో ఉంచాలి. ఈమెని పాకిస్తాన్ కూడా పంపించద్దు. ఎందుకంటే 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఇండియాలో ఉంటుంది కాబట్టి, ఇక్కడనే ఉన్నది కాబట్టి, మన ఏ ఏరియాలో మొత్తం తెలుసు కాబట్టి ఇటువంటి క్యాండిడేట్ని ఖచ్చితంగా చంపి పడదొబ్బాలి. ఈ టైంలో హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కఠినంగా ప్రవర్తించాలి. అదొకటి దృష్టిలో పెట్టుకోండి, చేయండి. Thank you very much. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.